యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకి మరొక వెల్ మెయింటైన్ వెహికల్, మనకు లాంగ్ డ్రైవ్ కిరాయిలు వా- కొనుక్కునే వారికి, ఇది తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, కర్ణాటక, కేరళ, ఎవరికైనా కూడా ఎన్ఓసి అనేది అవైలబుల్లో ఉంది. ఇది ఢిల్లీ వెహికలే, ఇంకా ఎన్ఓసి ఇష్యూ కాలేదు. మీకు ఎవరికి కావాలనుకున్న ఎన్ఓసి అనేది ఏ ఆర్టీఓ పరిధి అంటే ఆర్టీఓ పరిధికి ఎన్ఓసి ఇష్యూ చేయించడం జరుగుతుంది. ఇది రెండు వేల పదిహేడు ఇయర్ ఎండింగ్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనరే, ఎక్కువ తిరగలేదు వెహికల్, కంపెనీ నడిచింది వెహికల్ వచ్చేసి. ఇది చూసుకున్నట్టయితే టెంపో ట్రావెలర్ ఫోర్స్ చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా షోరూమ్ పికెన్ బాడీ ఇది. ఈ వెహికల్ గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఈ వెహికల్ చూస్తే తెలిసిపోతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనకు ఎక్స్టర్నల్ పరంగా అయితే వెహికల్ అయితే ఎలాంటి డెంటింగ్ వర్క్ అయితే లేదు, బ్రహ్మాండంగా ఉంది. లుకింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ కూడా ఫుల్ చిల్ అయిపోతుంది. టైర్లు చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మీకు కరీంనగర్లో అవైలబుల్లో ఉందండి. మీరు ఎవరైనా లైవ్ లైవ్లో వెహికల్ని చూసి ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. ఇది vehicle right side view. Twelve plus one ఇది. మనకైతే ఫోర్స్ ట్రావెలర్ అనేది ఈ మధ్య కాలంలో బాగా డిమాండ్ అయిపోయినాయి. ఢిల్లీలో కూడా దొరకడం లేదు. ఇక్కడ లైవ్లో చూసుకొని కొనుక్కోవచ్చు మీరు. ఈ వెహికల్ అయితే బై రోడే వచ్చింది ఢిల్లీ నుంచి. మీకైతే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, క్లచ్ ఫంక్షన్ అన్నీ ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు లైవ్ లైవ్లో వెహికల్ని. ఇక మనకి ఇది షోరూమ్ పికెన్ చూసుకోవచ్చు. దీని మాడిఫైకే మనకైతే ఆరేడు లక్షల రూపాయలు అవుతాయి బయట ఇప్పుడున్న పరిస్థితుల్లో. మళ్ళీ దానికి మూడు నెలల కేరళ పోయి ఎక్కువ చేయించుకుంటున్నారు మన వాళ్ళు. మూడు నెలలు వాళ్ళకి వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే ఆల్ పర్ఫెక్ట్ షోరూమ్ మాడిఫైడ్. ఇక ఇంటీరియర్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే మనకి రెండు బెడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఎక్స్ట్రా. మనకు ఏసీ, ప్రతి ఏసీ కూడా ఫంక్షన్ ఓకే ఉంది. ఇది మనకైతే ఇంటీరియర్ వ్యూ. ఇక లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనకైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లెఫ్ట్ సైడ్ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. వెహికల్ అయితే హై షైనింగ్తో ఉంది. రెండు వేల పదిహేడు మోడల్, పద్దెనిమిది registration, N O C insurance, full insurance ఉంది. ఇంకొక వన్ ఇయర్ వరకు ఉంది. నాలుగు టైర్లు కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. మనకి ఇంటీరియర్ వ్యూ కూడా బ్రహ్మాండంగా ఉంది. సీట్ కవర్లు కూడా రెగ్జిన్ సీట్ కవర్సే, ఎలాంటి స్క్రాచెస్ లేవు, పర్ఫెక్ట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకు డ్రైవర్కు స్పెషల్గా ఒక ఆండ్రాయిడ్ ఉంది. మనకు ప్యాసింజర్కి సపరేట్ సీటింగ్ ఉంది.
ఈ ఏసీ డ్రైవర్కు సపరేట్ ఏసీ, సపరేట్ ఫ్యాను. ఇక మనకు సీటింగ్ కూడా చూసుకోవచ్చు. ప్రతి సీటు కూడా మనకు మీద ఏసీ ఫంక్షన్ ఉంది. ప్రతి సీటు కూడా ఏసీ బ్లోయర్ వర్కింగ్లోనే ఉంది. ఇంటీరియర్ డిజైన్ చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ వచ్చేసి కరీంనగర్లో అందుబాటులో ఉన్నాయి. మీరు ఎవరైనా కూడా ఈ వెహికల్ని లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, ప్రైజు, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ టోటల్గా కూడా మన మా ఫ్రెండ్స్ నెంబరే, మిత్రుల నెంబరే డిస్క్రిప్షన్లో ఉంటాయి. వాళ్ళకే కాంటాక్ట్ చేయండి, వాళ్ళే మీకు పూర్తి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. రెండు వెహికల్స్ కూడా కరీంనగర్లోనే అందుబాటులో ఉన్నాయి. మీరు కరీంనగర్ వచ్చి లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఇది వెహికల్ టోటల్ వ్యూ. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేయండి మిగతా వివరాల కోసం. Okay friends, thank you everyone. Please subscribe our channel. ఇలా మన మనకు ఈ కార్ ఆ కార్ అని కాకుండా ఏ కార్ అయినా కూడా మనం మీ ముందుకు మనకు మంచి వెహికల్ వస్తే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది మా మిత్రుల వెహికల్సే. ఇందులో వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వెహికల్ మీరు తీసుకొని వెళ్ళవచ్చు. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వీడియోలో ఇలా చెప్పారు వెహికల్స్ ఇలా ఉన్నాయని ఎలాంటి డౌట్ అవసరం లేదు. వెహికల్ రెండు వెహికల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, జై హింద్.